ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రత్యక్షంగా కనిపించని విషయాల్లో విశ్వాసం ఉంచడం అంటే ఇదే. మనం చూడగలిగితే అది విశ్వాసం కాదు. మేము ఒకసారి అట్లాంటిక్ సముద్రాన్ని దాటుతున్నప్పుడు ఈ విశ్వాసం సూత్రాలేమిటో తెలుసుకున్నాము. సముద్రం మీద ఏ దారి కనబడదు, నేల అనే మాటే లేదు. అయినా రోజురోజుకి ఒక చార్టు మీద మేము ప్రయాణం చేసిన దారిని గుర్తిస్తూనే ఉన్నాము. సముద్రం మీద ఎవరో ఒక పెద్ద లైను గీసినట్టు దాని వెంబడే మేము ప్రయాణం చేస్తున్నామన్నంత క్రమంగా మా ప్రయాణం సాగింది. ఇక ఇరవై మైళ్ళు దాటితే గమ్యాన్ని చేరుకుంటామనగానే మేము ఎక్కడికి చేరబోతున్నామన్నది తెలిసిపోయింది. మూడు వేల మైళ్ళు ప్రయాణానికి ముందే నేరుగా అక్కడికి చేరతామని మాకు తెలుసు. ఇంత ఖచ్చితంగా మా దారిని ఎలా కనుక్కోగలిగాం? అనుదినం మా ఓడ కెప్టెన్ తన పరికరాలను తీసుకొని ఆకాశం వంక చూస్తూ సూర్యుడిని నక్షత్రాలను ఆధారం చేసుకొని ఆకాశ దీపాల సహాయంతో ప్రయాణం సాగించాడు. మానవ నిర్మితమైన దీపాలేవీ అతనికి సహాయపడలేదు. అలాగే విశ్వాసం పైకి చూస్తూ దేవుడు చేసిన సూర్యచంద్రాదులను చూస్తూ నడుస్తుంది. అంతేకాని తీరం కోసము, లైట్ హౌస్ కోసము, దారుల కోసము చూడదు. కొన్నిసార్లు దాని అడుగులు అనిశ్చిత పరిస్థితుల్లోకి, చీకటి ప్రమాదాల్లోకి దారితీసినట్టు కనిపించవచ్చు. కానీ మార్గాలను తెరిచేది ఆయనే. అర్ధరాత్రి ఘడియలను ఉదయకాలపు తలుపులుగా చేసేది ఆయనే. కాబట్టి ఈరోజు మనం ముందడుగు వేద్దాం. మనకు అన్నీ తెలిసినాయని కాదు, నమ్మకం ఉంది కనుక. మనం ఏదన్నా పని మొదలుపెట్టబోయే ముందు ఆ పని జరిగే విధానమంతా మన కళ్ళ ఎదుట ఉంటేనే కానీ దాన్ని ప్రారంభించం. అన్నీ ఇలాగే జరగాలంటే మన క్రైస్తవ జీవితంలో రుచి ఎలా వస్తుంది? చెట్టున పండిన మామిడి కాయల్లాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటిని చెట్ల నుండి కోసుకోవాలంటే కుదరదు. ఆది యందు అనే మాట వెనువెంటనే దేవుడు అనే మాట వచ్చింది. మొదటి అడుగు దేవుని ధాన్యాగారపు తాళాన్ని తెరుస్తుంది. తమకు తాము సహాయం చేసుకునే వాళ్ళకి దేవుడు సహాయం చేస్తున్నాడన్నది నిజమే కానీ తమకు తాము సహాయం చేసుకోలేని వాళ్లకు కూడా దేవుడు సహాయం చేస్తాడు.
ప్రతిసారి ఆయన మీద ఆధారపడవచ్చు. మనం నడిచి వెళ్ళిన దానికంటే దేవునిలో వేచి ఉండడమే మనలను వేగంగా గమ్యానికి చేరుస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఒక్కోసారి అవకాశం చేజారిపోతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. చూచే వాటిని బట్టి విశ్వాసం అనేది ఉండదండి ప్రభువా. అదృశ్యమైన వాటిని బట్టే విశ్వాసం అనేది ఆధారపడి ఉండిద్దని మా పితరులు ఆది అపోస్తులు పౌలు గారి ద్వారా మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు అని ప్రభువా, మేము ఎప్పుడూ మా యొక్క ఆత్మీయ జీవితంలో నీ వైపు చూస్తూ నీ మీద ఆధారపడుతూ బ్రతికే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులు వించినని బిడ్డలను ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి నీ వైపే చూస్తూ వారి యొక్క యాత్రా జీవితం ముందుకు కొనసాగేలా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, ఎందరైతే వివాహం కాకుండా ఉన్నారో ప్రభువా, వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వివాహం అయ్యి గర్భఫలం లేని వారికి గర్భఫలం బహుమానంగా దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి, అనేక మంది ఉద్యోగాలు లేకుంటున్నారు ప్రభువా, వారికి కూడా మంచి ఉద్యోగం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున ఉద్యోగాల్లో పదోన్నతి కోసం ఎదురు చూసే వారికి కూడా ప్రభువా మంచి పదోన్నత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగ మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. అనేక మంది యవనస్తులు ప్రభువా యవన కాలంలో చెడు త్రోవలో వెళ్తుండగా కనికరం చూపించి యవన కాలంలో నీ కాడి మోసే కృపా ధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచు. అనేక మంది విగ్రహారాధికులు ఉన్నారయ్యా, కనికరం చూపించి అయా వారి యొక్క మనోనేత్రానికి గురుడితనం తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా, వెలిగించమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. యెషయా యాభై నాలుగు పదకొండు.